Mahesh Babu Trivikram కాంబోలో రూపొందించిన guntur kaaram సినిమా విడుదలకు సిద్ధమవుతోంది. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ గురించి ప్రస్తుతం ఆసక్తికర చర్చ జరుగుతోంది. ప్రీ రిలీజ్ ఈవెంట్ వేడుకను యుఎస్లో ఫ్యాన్స్ చూసేందుకు ఏర్పాట్లు జరిగాయి. Super star Mahesh Babu cinema Guntur Kaaram విడుదలకు ముందే అనేక రికార్డులు నమోదు చేస్తోంది. సినిమా ప్రకటించినప్పటి నుంచి కూడా సంచలనాలకు కేంద్ర బిందువుగా నిలుస్తూ వస్తున్న guntur kaaram సినిమా ఇప్పుడు మరో అరుదైన రికార్డును తన ఖాతాలో వేసుకునేందుకు రెడీ అవుతోంది. Super star Mahesh Babu fans ఈ అరుదైన రికార్డు కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. అతి త్వరలో అంగరంగ వైభవంగా సినిమా యొక్క ప్రీ రిలీజ్ వేడుకను నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ ప్రీ రిలీజ్ వేడుకను యుఎస్ఏలో ఫ్యాన్స్ లైవ్ స్ట్రీమింగ్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ స్ట్రీమింగ్ హంగామా ఉంటుందని అక్కడ ఫ్యాన్స్ చెప్తున్నారు. guntur kaaram సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ను కాలిఫోర్నియాలోని సినీ లాంజ్ ఫ్రీమాంట్ సెవెన్ సినిమాస్లో లైవ్ స్ట్రీమింగ్ చేయబోతున్నారు. అతి త్వరలోనే పాస్లను జారీ చేసేందుకు రెడీ అవుతున్నారు. యుఎస్ఏలో ఇలా ప్రీ రిలీజ్ ఈవెంట్ను ఒక వేడుక మాదిరిగా చేసుకోవడం ఇదే ప్రథమం. టాలీవుడ్ సినీ చరిత్రలో ఈ అరుదైన ఘనత దక్కించుకున్న హీరోగా మహేష్ బాబు నిలవబోతున్నాడంటూ ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ప్రీ రిలీజ్ వేడుకకు సంబంధించిన అధికారిక డేట్నైతే ప్రకటించలేదు. అలాగే సినిమా వేడుక వేదికను కూడా ప్రకటించలేదు. అయినా కూడా యుఎస్ఏలో మాత్రం హడావుడి నెలకొంది. Super star Mahesh Babu cinema వస్తుంది అంటే ప్రపంచ వ్యాప్తంగా ఉన్న తెలుగు సినీ ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూడటం జరుగుతోంది. అందుకే ఓవర్సీస్లో అత్యధిక వసూళ్లు నమోదవుతూ ఉంటాయి. ఇప్పుడు అదే తరహాలో గుంటూరు కారంకి కూడా యుఎస్ఏతో పాటు ఇతర దేశాల్లో భారీగా వసూళ్లు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. guntur kaaram trailer రిలీజ్ కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ట్రైలర్ విడుదల తర్వాత ఖచ్చితంగా సినిమా స్థాయి డబల్ అవ్వడం ఖాయం అంటున్నారు. ఇటీవల విడుదలైన కుర్చీ మడత పెట్టి మాస్ సాంగ్ యూత్ ఆడియన్స్లోకి బాగా వెళ్తుంది. ఇక సినిమా తప్పకుండా అన్ని వర్గాల వారిని అలరించే విధంగా ఉండి మరో ఇండస్ట్రీ హిట్ను మహేష్ బాబు త్రివిక్రమ్ దక్కించుకునే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. మరి guntur kaaram సినిమా ఆ స్థాయి విజయాన్ని అందుకుంటుందని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.